Back to Karthik Bio Academy YouTube channel. నేను ఏపీ వారి కోసం లాస్ట్ వీడియో ఒకటి చేశాను. నేను భావ్య స్వరూప శాస్త్రం గురించి మాట్లాడడం జరిగింది. ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్లో ఏ విధంగా ఉందో ఆ విధంగా చేయటం జరిగింది. ఇంకా మనకి ఈ యూనిట్కి సంబంధించి కొంచెం డెప్త్గా వెళ్దాము. ఇక్కడ కొంచెం నా దగ్గర లైక్ ఒక మెటీరియల్ అయితే ఉంది, క్విక్ రివిజన్ మెటీరియల్ లేదా బేసిక్ లెర్నింగ్ మెటీరియల్ ఉంది. ఒక్కసారి చూద్దాం, ఎందుకని మంచిదని చెప్పేసి. ఇది ఏపీ అభ్యర్థులకి బాగా ఉపయోగపడుతుంది, తెలంగాణ వారికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఏపీ అభ్యర్థులకి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ బాటనీలో కొన్ని అంశాలు మీకు చెప్పడం జరిగింది. ఆ ఫస్ట్ ఇయర్ బాటనీలో ఉన్నటువంటి యూనిట్ 1 జీవ ప్రపంచంలో వైవిధ్యము, యూనిట్ 2 మొక్కల నిర్మాణాత్మక సంవిధానం స్వరూప శాస్త్రము. ఇది యూనిట్ 2 అవుతుంది. మీకు ఆల్రెడీ వీడియోలు కూడా యూట్యూబ్లో పెట్టాను. రీసెంట్గా వచ్చినటువంటి వీడియో కింద గత క్లాసెస్ అన్నీ కూడా ఫస్ట్ ఇయర్ బాటనీకి సంబంధించిన లింకులు అయితే ఇవ్వటం జరిగింది. అయితే ఇక్కడ మనకి యూనిట్ 2 వచ్చేసి మనకి మార్ఫాలజీ అవుతుంది. దీంట్లో దీని గురించి మీకు అన్ని విషయాలు చెప్పాను. రూట్, స్టమ్, లీఫ్, ఇన్ఫ్లోరసెన్స్, పుష్ప విన్యాసము. అదేవిధంగా రీసెంట్ వీడియో వచ్చేసి మనకి ఫలాల గురించి మాట్లాడడం జరిగింది. ఎందుకైనా మంచిది కొంచెం డెప్త్గా మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాము. అప్లికేషన్లో ఇలాంటివి ఏమైనా క్వశ్చన్స్ ఇస్తాడా అంటే అంశాన్ని చూస్తే ఇక్కడ నేను చెప్పాను, ఆల్రెడీ మీకు చెప్పాను. మళ్ళీ ఒకసారి నేను ఇక్కడ కేవలం జస్ట్ ఇంట్రడక్షన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను, మరీ అంత డెప్త్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేను, ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను కాబట్టి. ఇక్కడ చూడండి, ఒక్కసారి చూడండి. పుష్ప విన్యాసంలో మనకి ఏమంటున్నారంటే మధ్యాభిసార పుష్ప విన్యాసం అంటే ఏంటి? ఓకే, ఒక్క నిమిషం అండి. ఓకే, ఇక్కడ ఏమంటున్నారంటే మనకి మధ్యాభిసార పుష్ప విన్యాసం అంటే ఏంటి, అదేవిధంగా నిశ్చిత పుష్ప విన్యాసం మధ్య భేదం ఏంటి కనుక్కోమంటున్నాడు. ఆల్రెడీ దీని గురించి మీకు డీటెయిల్గా చెప్పడం జరిగింది. అసలు మధ్యాభిసార పుష్ప విన్యాసం అంటే ఏంటి అన్ని రకాలు మీకు చెప్పడం జరిగింది కాబట్టి సింపుల్ చెప్పేస్తాను ఇక్కడ. ఫర్ ఎగ్జాంపుల్ ఇది స్టమ్ అనుకోండి, మరి స్టమ్ అగ్రం ఉంటుంది. సో మధ్యాభిసార రకంలో ఏంటంటే మనకి ఇది ప్రధాన అక్షం అంటాము. ఇది అనిశ్చితంగా పెరుగుతుంది అనమాట. ఇలా అనిశ్చితంగా పెరుగుతూ ఈ పుష్ప విన్యాసం వృంతం మీద మనకి ఫ్లవర్స్ అనేవి ఫామ్ అవుతుంటాయి. అంటే మధ్యాభిసార రకంలో మనకి ఈ పుష్ప విన్యాస వృంతము అనిశ్చితంగా పెరుగుతుంది, లేదా ప్రధాన అక్షం అనేది అనిశ్చితంగా పెరుగుతూ పుష్ప విన్యాసం మీద పుష్పాలు అనేవి అగ్రాభిసార క్రమంలో అమరి ఉంటాయి. అదే కదా మధ్యాభిసార పుష్ప విన్యాసం అంటే. మరి నిశ్చిత పుష్ప విన్యాసం అంటే ఏంటి? నిశ్చిత పుష్ప విన్యాసం అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ ఇది స్టమ్ అనుకోండి. ఈ స్టమ్ నుంచి మనకి స్టమ్ మోడిఫికేషనే ఫ్లవర్ కాబట్టి కాండం యొక్క రూపాంతరమే పుష్పం కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే నిశ్చిత పుష్ప విన్యాసాన్ని మనం సైమోస్ అంటాం కదా. దీంట్లో ప్రధాన అక్షం ఏదైతే ఉందో అది ఒక ఫ్లవర్తో ఎండ్ అవుతుంది, అంతే. ప్రధాన అక్షం ఇక్కడ వరకు ఆగిపోతుంది. ఇక్కడేమో ప్రధాన అక్షం అనేది ఇంకా గ్రో అవుతుంది. ఇదేమో మధ్యాభిసార పుష్ప విన్యాసము, ఇది నిశ్చిత పుష్ప విన్యాసము. సో మధ్యాభిసార పుష్ప విన్యాసంలో ఏం జరుగుతుందంటే పుష్ప విన్యాసం యొక్క పెరుగుదల అనిశ్చితంగా ఉంటుంది. ఇక్కడ పుష్ప విన్యాసం పెరుగుదల అనేది ఆగిపోతుందని మీకు చెప్పాను. మరి దీంట్లో ఏమి ఇచ్చాడో ఒకసారి చూద్దాం. ఇది తెలంగాణ కానీ ఏపీకి సంబంధించినటువంటి బేసిక్ లెర్నింగ్ మెటీరియల్, మేబీ మీ దగ్గర ఉండొచ్చు. జస్ట్ మీకు ఐడియా కోసం చెప్తున్నాను. మరి ఈ వీడియో ఏపీ అభ్యర్థులకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, టీఎస్టీజీ లేదా తెలంగాణ వారికి కూడా ఉపయోగపడుతుంది. కానీ ఇప్పుడు ఈ వీడియో ఏపీ వారి కిందే నేను అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి టీజీటీ వారికి కూడా, సారీ తెలంగాణ వారికి కూడా ఉపయోగపడుతుంది. సో మధ్యాభిసార పుష్ప విన్యాసంలో పుష్ప విన్యాసాక్షం పెరుగుదల అనిశ్చితంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ చెప్పాను మీకు. దీని మీద అనేక పుష్పాలు అగ్రాభిసారంలో ఏర్పడతాయి. మరి నిశ్చిత పుష్ప విన్యాసంలో పుష్ప విన్యాసం అగ్రంలో ఒక పుష్పం ఏర్పడి దాని పెరుగుదల ఆగిపోతుంది, అంతే కదా తేడా. ఓకే, తర్వాత మీకు నేను పుష్ప విన్యాసాలు డిఫరెంట్ టైప్ ఆఫ్ పుష్ప విన్యాసాలు ఉన్నాయి. యుఫర్బియేసి కుటుంబంలో మనకి ఒక రకమైనటువంటి పుష్ప విన్యాసం ఉంటుంది, దాని పేరు సయాతీయం అని చెప్పాను. ఈ యుఫర్బియేసి కుటుంబంలో మనకి సయాతీయం అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఇన్ఫ్లోరెసెన్స్ ఉంటుంది, పుష్ప విన్యాసం ఉంటుంది. దీనిలో గిన్నె వంటి పరిచక్ర పుచ్చావళి లోపల గిన్నె వంటి పరిచక్ర పుచ్చావళి ఉంటుంది. దీంట్లో పరిచక్ర పుచ్చావళి అంటే ఇన్వాల్యూకిన్ అంటాము. పరిచక్ర పుచ్చావళి, పరిచక్ర పుచ్చావళి అంటే ఈ పుష్ప విన్యాసంలో గిన్నె వంటి పరిచక్ర పుచ్చావళి లోపల ఏముంటాయి మనకి? పరిపత్ర రహిత అదేవిధంగా వృంతం గల ఏకలింగ పుష్పాలు అమరి ఉంటాయన్నమాట. నిశ్చిత పద్ధతిలో అమరి ఉంటాయి. కాబట్టి సయాతీయం అనేటువంటి పుష్ప విన్యాసం అనేది యుఫర్బేసి కుటుంబంలో కనిపిస్తుంది. మరి ఈ సయాతీయం యొక్క పుష్ప విన్యాసంలో కప్ లైక్ స్ట్రక్చర్ ఏంటంటే మనకి పరిచక్ర పుచ్చావళి అంటాం మనం అంటుంటాం. ఓకే, పరిచక్ర పుచ్చావళి అనేది ఉంటుంది. రెండోది తర్వాత మనకి మర్రి జాతులు ఉంటాయి కదా, మర్రి మొక్కలు ఉంటాయి కదా మనకి, ఫైకస్. యాక్చువల్గా ఇది ఫైకస్ మర్రి జాతి వృక్షాలు కనిపించే పుష్ప విన్యాసం ఏంటి, ఎందుకు బ్లాస్టోపాగా కీటకం మర్రి చెట్టు పుష్ప విన్యాసం దర్శిస్తుందని, ఇక్కడ బ్లాస్టోపాగా కీటకం అనేది మర్రి చెట్టు పుష్ప విన్యాసాన్ని ఎందుకు వచ్చి దాని మీద వాలుతుందని చెప్పాడు. ఆల్రెడీ మీకు గతంలో చెప్పేటప్పుడు కేవలం హైపంతోడియం పుష్ప విన్యాసం అని చెప్పాను కదా, దీన్ని డెప్త్గా చెప్పలేదు. ఇక్కడ చెప్పడానికి మీకు ప్రయత్నం చేస్తాను, ఒకసారి చూడండి.
సో ఇక్కడ చూడండి, హైపంతోడియం అనేది ఇక్కడ మర్రి ఫైకస్ జాతుల్లో ఉండేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి పుష్ప విన్యాసము. ఆల్రెడీ మీకు చెప్పాను, దీంట్లో వృంతరహిత ఏకలింగ పుష్పాలు ఉంటాయి, అలా మీకు చెప్పడం జరిగింది. అయితే ఈ పుష్ప విన్యాసంలో ఫర్ ఎగ్జాంపుల్ ఈ పుష్ప విన్యాసం అనుకోండి, దీనిలో పురుష పుష్పాలు అనేవి అగ్రభాగానికి దగ్గరగా ఉంటాయి. సే ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఫైకస్ అంటే మర్రి చెట్టే కదా. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఉందనుకోండి, ఫ్లవర్ ఇలా ఉందనుకోండి ఫైకస్లో మర్రిలో, దీంట్లో పురుష పుష్పాలు అనేవి అగ్రభాగానికి దగ్గరగానే ఉంటాయి. అంటే ఈ ఏరియాలో మనం జస్ట్ ఇమాజిన్ ఈ ఏరియాలో పురుష పుష్పాలు ఉంటాయి, స్త్రీ పుష్పాలు అనేవి ఈ కింద భాగంలో ఉంటాయి. వీటి మధ్య మనకి గాల్ పుష్పాలు ఉంటాయి. అంటే హైపంతోడియం పుష్ప విన్యాసంలో పురుష పుష్పాలు అనేవి పైన ఉంటాయి, స్త్రీ పుష్పాలు కింద ఉంటాయి, మధ్యలో గాల్ పుష్పాలు ఉంటాయి. గాల్ పుష్పాలు అంటే మనకి వ్యంగ్య స్త్రీ పుష్పాలు అని చెప్పొచ్చు. ఓకేనా? కాబట్టి ఈ మర్రి చెట్టులో ఉన్నటువంటి ఈ గాల్ పుష్పాలలో గుడ్లను పొదిగేటువంటి ఒక కీటకం ఉంటుంది. దాని పేరు బ్లాస్టోపాగా అనేది కీటకం ఉండి పరాగ సంపర్కాన్ని జరుపుతుందన్నమాట. ఓకేనా? ఈ ఫలదీకరణానంతరము ఈ పుష్ప విన్యాసం అంతా కూడా మర్రి అది లైక్ ఇది కరెక్టే, ఫీగ్ ఫ్రూట్గా మారుతుంది, అంటే మర్రి ఫలంగా మారుతుందన్నమాట. కాబట్టి హైపంతోడియం అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి పుష్ప విన్యాసంలో స్త్రీ పుష్పాలు పురుష పుష్పాలతో పాటు వ్యంగ్య స్త్రీ పుష్పాలు ఉంటాయి. Number 1 point. Number 2, ఈ పుష్ప విన్యాసంలో మనకి బ్లాస్టోపాగా కీటకం అనేది పరాగ సంపర్కం జరుగుతుంది. ఈ పుష్ప విన్యాసంలో పురుష పుష్పాలు ఉంటాయి, స్త్రీ పుష్పాలు ఉంటాయి, వీటి మధ్య మనకి గాల్ పుష్పాలు ఉంటాయి. ఈ గాల్ పుష్పాలు అనేవి వ్యంగ్య స్త్రీ పుష్పాలు. కాబట్టి చూడండి, ఫీగ్ అదే మర్రి జాతి, మర్రి ఫ్రూట్ అనొచ్చు. లైక్ దీన్ని ఎలా రాయొచ్చు అంటే ఫీగ్ ఫ్రూట్ అని రాయొచ్చు. ఫీగ్ ఫ్రూట్ అంటే మనకి మర్రి జాతి వృక్షాలు కనిపించే పుష్ప విన్యాసం వచ్చేసి హైపంతోడియము. దీంట్లో బ్లాస్టోపాగా కీటకం అనేది ఈ గాల్ పుష్పాల మీద అంటే దాని యొక్క ఎగ్స్ని గాల్ పుష్పాల మీద పెడుతుంది. అదేవిధంగా బ్లాస్టోపాగా కీటకం అనేది పరాగ సంపర్కం కూడా ఇక్కడ జరుపుతుంది. ఓకేనా? అది రెండు ఆల్రెడీ మీకు చెప్పాను. సౌష్ఠిత పుష్పానికి అసౌష్ఠిత పుష్పానికి మధ్య తేడా ఏంటి అనేటువంటి అంశం మాట్లాడితే మనకి ఆల్రెడీ మీకు చెప్పాను. ఫ్లవర్ గురించి మాట్లాడే మనం సౌష్ఠితయుతం పుష్పము, అసౌష్ఠవం అంటే మీకు తెలుసు. మీకు ఆ పుష్పం సౌష్ఠితంగా ఉంటే ఏంటి, యాక్టినోమార్పిక్ అని, లేదా రెండోది వచ్చేసి మనకి యాక్టినోమార్పిక్ కాదు, ఓకేనా, జైగోమార్ఫిక్ అంటాము, పాక్షిక సౌష్ఠితము. కాబట్టి సౌష్ఠిత పుష్పానికి పాక్షిక సౌష్ఠిత పుష్పానికి గల భేదం ఏంటంటే చాలా సింపుల్. సౌష్ఠిత పుష్పం అంటే పుష్పాన్ని ఏ తలం నుంచి నిలువుగా రెండు సమభాగాలుగా మధ్య నుంచి కోస్తే మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఫ్లవర్ అనుకోండి, సే ఫర్ ఎగ్జాంపుల్ ఇదో ఫ్లవర్ అనుకోండి. ఈ ఫ్లవర్ను ఏ తలం నుంచి నిలువుగా ఇలా కోసామనుకోండి, ఏ తలం నుంచి కోసినా రెండు సమాన భాగాలు అవుతుంది. కాబట్టి పుష్పాన్ని మధ్య నుంచి ఏ వ్యాసార్థపు తలం నుంచైనా రెండు సమాన భాగాలుగా విభజించగలిగితే అటువంటి పుష్పాన్ని సౌష్ఠవయుత పుష్పం అంటారు. ఎగ్జాంపుల్ మీకు చెప్పాను, మస్టర్డ్ అని, ఆవ, దతుర, అదేవిధంగా మిరప, ఇవన్నీ అని చెప్పాను మీకు. అదేవిధంగా మనకి పాక్షిక సౌష్ఠవయుతం అంటే ఏంటి? పాక్షిక సౌష్ఠవయుతం అంటే పుష్పాన్ని మధ్య నుంచి ఏదో ఒక తల నుంచి మాత్రమే, ఏదో ఒక తల నుంచి మాత్రమే రెండు సమాన భాగాలు చేయగలము. కానీ సౌష్ఠవయుత పుష్పంలో ఏ తలం నుంచైనా రెండు సమాన భాగాలు చేయవచ్చు. కాబట్టి పుష్పాన్ని ఏదో ఒక తలం నుంచి మాత్రమే రెండు నిలువు భాగాలు, రెండు సమభాగాలు చేస్తాము. కానీ సౌష్ఠుతి పుష్పంలో ఏ తలం నుంచైనా రెండు సమాన భాగాలు చేయవచ్చు. అదే పాక్షిక సౌష్ఠితంలో ఏదో ఒక తలం నుంచి మాత్రమే రెండు సమాన భాగాలు చేస్తాము. ఎగ్జాంపుల్ మీకు ఏం చెప్పాను, ఇంకా మొన్న చిక్కుడు చెప్పాను, బీన్ చెప్పాను, గుల్ మొహర్ చెప్పాను. ఇంకా మనకి గుల్ మొహర్ అని చెప్పాను, ఒక మొక్క ఉంటుంది, గుల్ మొహర్ చెప్పాను. అదేవిధంగా మనకి బఠానీ ప్లాంట్ గురించి చెప్పడం జరిగిందనమాట. ఇది సౌష్ఠిత పుష్పానికి పాక్షిక సౌష్ఠిత పుష్పానికి మధ్య ఉన్నటువంటి తేడా. తర్వాత మనకి బఠానీలో ఉన్నటువంటి ఆకర్ష పత్రాలు ఏ విధంగా అమరి ఉన్నాయి, ఆ అమరికను ఏమంటాము అని మీకు చెప్పాను. లెగ్యుమినస్ కుటుంబంలో ఎటువంటి పుష్ప విన్యాసం ఉంటుంది అనేటువంటి మనం మాట్లాడాము. దాంట్లో మనకి వ్యాక్సిల్లరీ, అదేవిధంగా పాపిలినేషియస్ చెప్పాను కదా ఆల్రెడీ. లైక్ దీనికి పాపిలినేషియస్ పుష్ప విన్యాసం, దీన్ని మనకి వ్యాక్సిల్లరీ పుష్ప విన్యాసం అని చెప్పాను. అంటే ఏంటంటే ఇక్కడ మనకి ఎలా ఉంటుందంటే బఠానీ మొక్క అనేది మనకి లెగ్యుమినసి ప్లాంట్. దీంట్లో 5 ఆకర్షక పత్రాలు ఉంటాయి. సో పరాంతంలో పెద్దదిగా ఉండేటువంటి ఉంటుంది. పరాంతంలో పుష్ప విన్యాసం ఎలా ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ డ్రా చేస్తున్నాను. సో ఇది పరాంతంలో ఉన్నటువంటి ఒక ఆకర్షక పత్రం పెద్దదిగా ఉంది. దీని కింద మనకి రెండు ఇలా ఉంటాయి. అంటే పరాంతంలో పెద్దదిగా ఉండే ధ్వజపత్రం, దీన్ని మనం ధ్వజపత్రం అంటాము, ధ్వజపత్రం అంటాము. తర్వాత పార్శ్వంగా ఉండే రెండు ఆకర్షక పత్రాలను మనం ఇక్కడ చూడండి, రెండు చూడండి, వీటిని మనం బాహువులు అంటాము. చెప్పాను మీకు, బాహువులు అంటాము. ఓకే, తర్వాత మనకి బాహుపత్రాలు పూర్వాంతంలో ఉండేటువంటి రెండు చిన్న ఆకర్ష పత్రాలు రెండు ఉంటాయి. సో మేబీ రెండు కలిసిపోయి ఉంటాయి కాబట్టి ఇలా డ్రా చేసాము, ఇది ఇలా డ్రా చేసాము. వీటిని మనం ద్రోణి అంటాము. అంటే మనకి ఈ బఠానీ మొక్కల్లో కానీ అదేవిధంగా చిక్కుడు మొక్కల్లో కానీ లేదా లెగ్యుమినేసి కుటుంబానికి చెందినటువంటి మొక్కల్లో ఉండేటువంటి పుష్ప విన్యాసం ఏంటంటే మనకి పాపులినేస్ పుష్ప విన్యాసం లేదా వ్యాక్సిలరీ పుష్ప విన్యాసం అని అంటాము. సో దీంట్లో మొత్తం 5 ఆకర్షణ పత్రాలు ఉంటాయి. పైన అతిపెద్దది ధ్వజపత్రము, దాని కింద ఉన్నటువంటి 2 బాహులు, తర్వాత 2 ఉండేవి ద్రోణులని చెప్పడం జరుగుతుందన్నమాట. ఓకేనా? ఇది పెద్ద ఆకర్షక పత్రము, ఇది చిన్న ఆకర్షక పత్రము, ఇవి పార్శ్వంగా ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ మకుటదళ పరిస్థితం అంటే ఏంటి? ఒక ఎగ్జాంపుల్ ఇవ్వండి. మకుటదళ పరిస్థితం అంటే ఏంటి? మీకు కేసరావళి గురించి మాట్లాడేటప్పుడు ఏమవుతుందంటే వంగ మొక్కల్లో, వంకాయలో, వంగలో ఏమవుతుందంటే ఈ కేసరాలు అనేవి, నేను సింపుల్ చెప్తాను, కేసరాలు అనేవి ఆకర్షక పత్రాలతో సంయుక్తమవుతాయి. దాన్ని మనం మకుటదళ పరిస్థితం అంటాం. కాబట్టి కేసరాలు ఆకర్షణ పత్రాలతో సంయుక్తం కావడాన్ని ఆకర్షణ, ఓకే, దానికి లైక్ కరోలాతో సంయుక్తం కావడాన్ని మనం మకుటదళ పరిస్థితం లేదా అంటాము. ఆ పరిస్థితం అంటే ఎగ్జాంపుల్ వచ్చేసి మనకి వంగ. అదేవిధంగా మనకి లిల్లీ మొక్కల్లో మీకు చెప్పాను, పరిపత్రాలతో సంయుక్తమైతే అంటే కేసరాలు అనేవి ఆకర్షక పత్రాలతో కాదు, పరిపత్రాలతో సంయుక్తమైతే పరిపత్ర పరిస్థితమని మీకు చెప్పాను. ఒకే పుష్పంలో కేసరాలు స్వేచ్ఛగా ఉన్నాయి అనుకోండి, బహుకేసరయుతం అంటాము. తర్వాత కేసరాలన్నీ ఒక కట్టగా ఉన్నాయనుకోండి, ఏకబంధకం అంటాము. రెండు కట్టలుగా ఉంటే ద్విబంధకం అంటాము. మని పుంజాలుగా ఉంటే బహుబంధకం అంటాము మీకు చెప్పడం జరిగింది. సో ఈ మెటీరియల్ యాక్చువల్గా నాకు నెట్లో ఉంది. ఇది యాక్చువల్గా అయితే బేసిక్ లెర్నింగ్ మెటీరియల్, మీకు కూడా అర్థమవుతుందని చెప్పేసి ఆల్రెడీ ఫస్ట్ ఇయర్ బాటనీలో మార్ఫాలజీ ఇంటర్ స్థాయిలో చెప్పాను కాబట్టి మళ్ళీ ఒకసారి రివైజ్ చేస్తున్నాను, ఎందుకైనా మంచిది కాబట్టి. ఓకేనా? తర్వాత మీకు చెప్పాను సంయుక్త అండకోశము మరియు అసంయుక్త అండకోశం మధ్య తేడా ఏంటన్నారు. సంయుక్త అండకోశం అంటే ఏంటి, అసంయుక్త అండకోశం అంటే ఏంటి అనేటువంటి అంశాన్ని చూస్తే అండకోశంలోని ఫలదాలు సంయుక్తంగా ఉంటాయి, అండకోశంలో ఫలదాలు విడిగా ఉంటాయి. సో పెద్ద ఇంపార్టెంట్ కాదు మనకి. సో అండవిన్యాసం అంటే ఏంటి? అండాశయంలో అండాలు అమరి ఉండే విధానం మనం అమరి ఉండేటువంటి విధానాన్ని మనం అండన్యాసం అంటాము. ఓకే, డయాంతస్లో మనకి స్వేచ్ఛా కేంద్ర అండన్యాసం ఉంటుంది. డయాంతస్లో మనకి స్వేచ్ఛా కేంద్ర అండన్యాసం అనేది ఉంటుంది. అండాశయంలో మనకి ఓవరీలో అండాలు అమరి ఉండేటువంటి విధానాన్ని మనం అండన్యాసం అని చెప్పొచ్చు. ఓకేనా? తర్వాత మీకు ఆల్రెడీ దీని గురించి చెప్పాను, వర్టిస్టెల్లాస్టర్, సయాతియము, హైపంతోడియం గురించి మీకు చెప్పాను. అయితే నేను వర్టిస్టెల్లాస్టర్ అనేది ప్రత్యేకమైనటువంటి పుష్ప విన్యాసం, ఇది లెగ్యుమినేసి సారీ లామినేసి కుటుంబ మొక్కల్లో ఉంటుంది అని మీకు చెప్పడం జరిగింది. అయితే దీని గురించి ప్రత్యేకించి వివరించలేదు నేను, జస్ట్ లామేసి కుటుంబ మొక్కల్లో వర్టిసల్ లస్టర్ ఉంటుందని చెప్పాను. సో ఇక్కడ ఒక్కసారి డెప్త్కి వెళ్దాము. సో ఇది వచ్చేసి మనకి ఫస్ట్ వన్ సయాతియం. ఇది సమా కాదు, సయాతియము. సో సయాతియమం అనేటువంటి పుష్ప విన్యాసము ఏ మొక్కలో ఉంటుందండి? సాధారణంగా యుఫర్బేసి కుటుంబ మొక్కలో ఉండేటువంటి ఈ పుష్ప విన్యాసం పేరు సయాతియం అని చెప్పొచ్చు. సయా, ఇది మా కాదు, సయాతియం. ఇదిగో చూడండి ఇలా ఉంటుంది. దీంట్లో నగ్న వృంత సహిత, అంతేవిధంగా నగ్న వృంత సహిత వృంతం గల ఏకలింగ పుష్పాలు అమరి ఉంటాయి దీంట్లో. ఇవన్నీ అవే. కాబట్టి ఈ పుష్ప విన్యాసాన్ని ఆవరించి గిన్నె వంటి పరిచక్ర పుచ్చావళి ఉంటుందన్నమాట. పరిచక్ర పుచ్చావళి ఇది గిన్నె మధ్యలో మనకి త్రిఫలదళ స్త్రీ పుష్పం ఉండి దాని చుట్టూ కొన్ని పురుష పుష్పాలు ఉంటాయి. అంటే మధ్యలో స్త్రీ పుష్పం ఉంటుంది, దాని చుట్టూ పురుష పుష్పాలు ఉంటాయి, మధ్యలో వ్యంద్య పుష్పాలు ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, యుఫర్బేసి కుటుంబంలో ఈ పుష్ప విన్యాసం సయాతీయం కదా. సో ఫస్ట్ దీంట్లో ఈ పుష్ప విన్యాసం ఒక గిన్నెలా ఉందనుకోండి, ఈ గిన్నెను ఆవరించి పరిచక్ర పుచ్చావళి ఉంటుంది. గిన్నె మధ్యలో మనకి ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇది స్త్రీ పుష్పం అనుకోండి, దీని చుట్టూ మనకి పురుష పుష్పాలు ఇలా ఉంటాయి. ఈ స్త్రీకి పురుషుకి మధ్య కొన్ని వ్యంగ్య పుష్పాలు ఉంటాయి, గాల్ పుష్పాలు అనేవి ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఆల్రెడీ మీకు చెప్పాను. సారీ ఓకే సారీ, ఏం కాదు, ఇక్కడ చిన్న మిస్టేక్ అయింది. నేను చెప్పింది హైపంతోడియం కదా. సారీ ఒక్క నిమిషం, please wait. Okay sorry friends, మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. సయాత్యంలో మనకి యుఫర్బేసి కుటుంబంలో ఇది కనబడుతుంది, ఇక్కడ ఉంటుంది. ఇది యుఫర్బేసి కుటుంబంలో ఈ పుష్ప విన్యాసం ఉంటుంది. దీంట్లో ఎటువంటి పుష్పాలు ఉంటాయంటే నగ్న వృంత సహిత ఏకలింగ పుష్పాలు అనేవి అమరి ఉంటాయి. మరి ఈ పుష్ప విన్యాసంని ఆవరించి గిన్నె వంటి పరిచక్ర పుచ్చావళి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. గిన్నె వంటి పరిచక్ర పుచ్చావళి ఉంటుంది. గిన్నె మధ్యలో మనకి త్రిఫలదళ స్త్రీ పుష్పం ఉంటుంది. దాని చుట్టూ ఏకశాఖీయ నిశ్చిత పుష్ప విన్యాసం మాదిరిగా కేసరాలను పోలినటువంటి అనేక పురుష పుష్పాలు ఉంటాయి. మధ్యలో స్త్రీ పుష్పాలు ఉంటాయి, దానికి అటు ఇటు మనకి పురుష పుష్పాలు ఉంటాయి, అంతే. ఓకేనా? తర్వాత హైపంతోడియము. సో హైపంతోడియం అనేది మనకి మర్రి ఫైకస్ జాతుల్లో ఉంటుంది ఇది. సో దీంట్లో మనకి పుష్ప విన్యాసం మార్పు చెంది రసభరిత గిన్నె లాగా ఉంటుంది. సో దీంట్లో ఏంటంటే మనకి ఇందాక చెప్పాను ఏముంటుంది, పురుష పుష్పాలు స్త్రీ పుష్పాలు ఉంటాయి, మధ్యలో గాల్ పుష్పాలు అనేవి ఉంటాయి. దాంట్లో మనకి ఆ బ్లాస్టోపాగా అనేటువంటి కీటకం అనేది పరాగ సంపర్కం జరుగుతుందని మీకు చెప్పడం జరిగింది. ఓకేనా? ఇది హైపంతోడి మీకు చెప్పాను, అవసరం మీకు చదువుకోండి ఫ్రెండ్స్, ఒకసారి బాగానే ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఇంకేమి ఇచ్చాడంటే ఒకసారి చూద్దాం. ఇంకేమి ఇచ్చాడు ఇక్కడ.
సో పుష్ప భాగాల పుష్పాసనం మీద అంటే చూడండి, పుష్ప భాగాలు పుష్పాసనం మీద అమరి ఉన్న విధానాన్ని బట్టి వర్ణించండి అన్నాడు. సో ఎటువంటి పుష్పము, ఇదిగో పుష్పాలు మూడు రకాలు ఉన్నాయి. అండకోశాధిస్థ పుష్పము, పర్యాండకోశ పుష్పము, అలాగా కొన్ని ఫ్లవర్స్ గురించి ఇవ్వటం జరిగింది. ఫస్ట్ వన్ ఏంటంటే మనకి అండకోశాధస్థిత. నాకు తెలుగు కొంచెం పలకదు ఫ్రెండ్స్, దీన్ని ఇంగ్లీష్లో సింపుల్గా హైపోగైనస్ అని చెప్తాము, సింపుల్గా హైపోగైనస్. సో పర్యాండకోశం కాబట్టి అంతేనా, పర్యాండకోశం కాబట్టి దీన్ని మనం ఏమంటాము, లైక్ పర్యాండకోశం అంటే పెరిగైనస్ అంటాము, పెరిగైనస్ అనొచ్చు. ఇంకోటి వచ్చేసి మనకి అండకోశో, ఇక్కడ తప్పు రాశారు, అండకోశోపరిక, అండకోశోపరిక, కోశోపరిక, అండకోశోపరిక పుష్పం అంటే దాన్ని ఎపిగైనస్ అని చెప్తాము, ఎపిగైనస్ అని చెప్తాము. ఓకేనా? అండకోశాధిస్థ, పర్యాండకోశ, అండకోశోపరిక, హైపోగైనస్, పెరిగైనస్, ఎపిగైనస్ అని చెప్పేసి ఆల్రెడీ మీకు చెప్పాను. ఒక్కసారి మనం మాట్లాడదాం చూడండి. అండకోశాధిస్థం అని మీకు చెప్పేస్తాను చూడండి. అండకోశం అగ్రభాగంలో ఉండ మొన్న చెప్పాను మీకు, మీ లాస్ట్ వీడియోలో చూడండి. ఇక్కడ నేను జస్ట్ చదివేస్తాను. సో పుష్పాసనం అగ్రభాగంలో అండకోశం అమరి ఉంటుంది. ఇదిగో ఇది అండకోశము. అండకోశం పీఠ భాగంలో, పీఠ భాగం నుంచి రక్షపత్రాలు, ఆకర్షపత్రాలు, కేశాలు వస్తాయి. అది అండకోశాధిస్తాము. పెరిగైనస్ అంటే మనకి ఇది అండకోశం అనుకుంటే దీని పక్క నుంచి ఆకర్షపత్ర, రక్షపత్రాలు అన్నీ వస్తాయి. అదేవిధంగా మనకి అండకోశ పరికరం అంటే అండాలు పై భాగం నుంచి ఈ యొక్క రక్షపత్రాలు, ఆకర్షపత్రాలు, కేశరావులు, అండకోశము ఇవన్నీ వస్తాయి, కేశరావులు వస్తాయి. కాబట్టి అండకోశాధిస్తం అంటే అది, పర్యాండకోశం అంటే ఇది, అండకోశ పరికరం అంటే అది. ఆల్రెడీ మీకు నేను చెప్పాను, ఒకసారి మీరు చదువుకోండి, మీకు టైం ఉంటే చదువుకోండి. ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు. అండకోశాధిస్థం అంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇది అండకోశం అనుకోండి. ఈ అండకోశం కింద భాగం నుంచి మిగిలిన కేసరాలు కానీ రక్షక పత్రాలు, ఆకర్ష పత్రాలు వస్తాయి. అదే పర్యాండకోశం అంటే ఏంటి, ఇది అండకోశం అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, దీని సైడ్ నుంచి రక్షక పత్రాలు, ఆకర్షక పత్రాలు, కేసరాలు వస్తాయి. అదే అండకోశ పరికరం అనుకోండి, ఇది అండకోశం పై భాగం నుంచి మిగిలిన పుష్పభాగాలు వస్తాయి. అంతే తేడా. ఎగ్జాంపుల్ ఏంటి, అండకోశ అంటే ఆవాలు, వంకాయ, అదేవిధంగా గులాబీ, పీచ్, జామ, దోశ అని ఆల్రెడీ గత లాస్ట్ వీడియోలో చెప్పిన మీరు చూసుకోవచ్చు. సో ఇది కూడా చెప్పాను మీకు. మనకి పుష్పరచన ఏ విధంగా ఉంటుంది, మరి దాని రకాలు ఏంటి అని చెప్పాను. ఆ పుష్ప భాగాల్లో మనకి పుష్పరచన ఉంటుంది కదా, పుష్ప భాగాలు ఏ విధంగా అమరి ఉంటాయో తెలిపేదే పుష్పరచన. కాబట్టి మనకి ఒకసారి చూడండి, దీంట్లో కవాటుయుతం అంటాం, ఇంగ్లీష్లో ఈజీగా ఉంటుంది మనకి, లైక్ వాల్వెట్ అంటాము, మెలి తిరిగిన ట్వైస్టెడ్ అంటాము, చిక్కైన చక్కైన కాదు చిక్కైన, ఇది ఇంబ్రికేట్ అంటాము. అదేవిధంగా వ్యాక్సిలరీ ఉంటుంది. కవాటుయుతం అంటే ఏంటి చూడండి, ఈ రకమైన విధానంలో రక్షక లేదా ఆకర్షక పత్రాలు అంచులు ఒకదానికొకటి దగ్గరగా దాని మధ్య తక్కువ దూరంలో ఉంటాయి, ఓవర్లాపింగ్ ఏమి ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రక్షక పత్రాలు లేదా ఆకర్షక పత్రాలు అనుకోండి, 1 2 3 4 5 ఇలాగే ఉంటాయి, ఒకదానికొకటి దగ్గరగా ఉంటే తక్కువ దూరంలో ఉంటాయి, ఓవర్లాపింగ్ ఏమి ఉండదు. ఎగ్జాంపుల్ వచ్చేసి మనం ఏం చెప్తాము, కెలోట్రాపిస్ జిల్లేడు కదా అని చెప్పాను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో. ఓకే, ఇది చూసుకోండి మీరు. రెండోది వచ్చేసి మనకి చూడండి, ఇది ఇలాగా మెలి తిరిగినంటే ఒకదానికొకటి ఒకటి ల్యాపింగ్. మెలి తిరిగిన ఈ రకమైన విధానంలో రక్షక పత్రాలు లేదా ఆకర్షక పత్రాలు ఒకదానికొకటి ఆవరించి ఉంటాయి. చూసుకో, ఒకదాని అంచు మరొకటి కప్పుతూ ఉంటుంది. చైనా రోజ్ అదేవిధంగా పత్తి మెలి తిరిగిన. చిక్కైన పుష్పరచన అంటే ఏంటి, ఒకటి లోపలికి ఒకటి బయటికి, ఒకటి లోపలికి బయట అలాగా. ఈ రకమైన విధానంలో రక్షక లేదా ఆకర్షక పత్రాలు యొక్క అంచులు ఒకదానికొకటి ఆవరించి ఉంటాయి. దీనికి నిర్దిష్ట దిశ ఉండదు. తంగేడు, గుల్మోహర్. ఓకేనా, దీన్ని చిక్కైన పుష్పరచన అంటాము. కేసీఆర్ కానీ గుల్మోహర్లో ఏముంటుంది, రక్షక అదేవిధంగా ఆకర్షక పత్రాల అంచులు ఏదో ఒక దిశలో కాకుండా ఒకదానికొకటి అతివ్యాప్తమై ఉంటే దాన్ని చిక్కైన పుష్పరచన అంటాము. చూడండి ఇక్కడ ఏంటంటే మనకి ఇది లోపలికి ఉంది, ఇది లోపలికి ఉంది, ఇది పూర్తిగా బయటకు ఉంది, ఇది లోపలికి బయటికి, ఇది లోపలికి బయటికి, ఇది లోపలికి బయటికి ఉందన్నమాట. అలాగా ఉంటే చిక్కైన పుష్పరచన అంటామన్నమాట. ఈ రకమైన విధానంలో రక్షక పత్రాలు కానీ ఆకర్షక పత్రాల యొక్క అంచులు ఒకదానికొకటి ఆవరించి ఉంటాయి. అదే మెలి తిరిగినలో రక్షక లేదా ఆకర్షక పత్రాలు ఒకదానికొకటి ఆవరించి ఉంటాయి అంతే. ఓకే, అంచులు చూడండి, అంచులు ఒకదానికొకటి ఆవరించి ఉంటాయి. ఇక్కడ ఈ రకమైన విధానంలో రక్షక లేదా ఆకర్షక పత్రాలు ఒకదానికొకటి ఆవరించి ఉంటాయి అంతే. జస్ట్ ఇది దీనికి ఆవరించి, ఇది ఆవరించి ఉంటుంది, ఇది దీన్ని ఆవరించి, ఇలాగా ఆవరించి ఉంటుంది అంతే. కానీ ఇక్కడ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. డిఫరెంట్గా అంటే ఈ రకమైన విధానంలో రక్షక లేదా ఆకర్షక పత్రాల యొక్క అంచులు ఒకదానికొకటి ఆవరించి ఉంటాయి. ఒక డైరెక్షన్ ఏమి ఉండదు. ఇక్కడ ఒక డైరెక్షన్, ఇది దీన్ని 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 ఇలా ఆవరించి ఉంటుంది. ఇక్కడ డైరెక్షన్ ఉండదు. ఒకటి పూర్తిగా లోపలికి ఉంటుంది, ఒకటి పూర్తిగా బయటకు ఉండి మిగతా మూడేమో లోపలికి బయటికి లోపలికి బయటికి అంచులు అనేవి ఉంటాయి. అది చిక్కైన పుష్పరచన. ఓకేనండి, చిక్కైన పుష్పరచన. కవాటితం మెలితిరిగినలో ఏమవుతుంది, మెలితిరిగిన పుష్పరచన ఏమవుతుంది అంటే మెలితిరిగిన ట్వైస్టెడ్ అంటాం కదా, దీనిలో ఒకదానికి ఒకటి ఒక అంచు కప్పి ఉంటుంది, ఒక అంచు ఇంకో అంచుని కప్పి ఉంటుంది, దానికి ఒక దిశ ఉంటుంది, కానీ దిశ ఉండదు అనమాట. నెక్స్ట్ మనకి వ్యాక్సిలరీ ఇందాక మీకు చెప్పాను. ఓకేనా, తర్వాత ఇది మీకు చెప్పలేదు. పుష్పించే మొక్కల్లో ఏమైనా 4 అండన్యాసాల రకాలు వివరించండి అని చెప్పారు. సో అండన్యాసాలు, సో మనకి అండాశయంలో అండాలు అమరి ఉండే విధానమే అండన్యాసం అని చెప్పొచ్చు. ఓకేనా? దాన్ని మనం ప్లాసెంటేషన్ అని చెప్పడం జరుగుతుంది. అండాశయంలో అండాలు ఏ విధంగా అమరి ఉన్నాయో దాన్ని తెలిపేది మనకి ప్లాసెంటేషన్ అని చెప్పొచ్చు. దీంట్లో అనేక రకాలు ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి మార్జినల్ ప్లాసెంటేషన్ అంటే ఉపాంత అండన్యాసము. తర్వాత యాక్సియల్ ఉంటుంది, అక్షయ ఉంటుంది, కుడ్య దీన్ని మనం పెరైటల్ అని చెప్తాము, పీట బేసల్ అని చెప్తాము. తర్వాత ఇంకోటి కేంద్ర ఒకటి ఉంటుంది. ఓకే, ఇది ఏంటంటే ఒక ఎగ్జాంపుల్ ఒకసారి చూడండి, ఒకసారి సరిపోతుంది. సో ఎగ్జాంపుల్ చూసుకోండి, మనకి ఉపాంత అండన్యాస్థానము. సో ఇక్కడ ఏమన్నారు, ఈ రకమైన అండన్యాసంలో అండాశయము ఉదర పంచుల్లో అండాలు ఉంటాయంటున్నారు. తర్వాత మనకి ఇదంతా ఇదేని కాదులేండి, మనకి ఎగ్జాంపుల్ బఠానీ ఒకటి ఇవి చూసుకోండి. ఓకే, వీటికే చూసుకోండి ఫ్రెండ్స్, బాగానే ఉంటుంది, అంత ఇంపార్టెంట్ ఇది కాదనుకుంటున్నాను. ఉపాంత అండన్యాసం అంటే అండాశయం ఉదర పంచుల్లో అండాలు ఉంటాయి. అక్షీయ అండన్యాస్థానం అంటే మనకి ఒక సర్కిల్ షేప్లో ఇక్కడ చూడండి, ఇది ఇలాగ అండాలు అమరి ఉంటాయి ఈ ప్లేస్లో. అంటే మనకి అక్షయంగా అమర్చబడి ఉన్నటువంటి అండన్యాస్థానానికి అండాలు అతకబడి ఉంటాయి. అండన్యాస్థానం అనేది అక్షీయంగా అమర్చబడి ఉంటుంది, ఒక వీలు మాదిరిగా అమర్చబడి ఉంటుంది. అక్షీయంగా అమర్చబడి ఉన్న అండన్యాస స్థానానికి అండాలు అతికి ఉంటాయి. మరి కుడ్య అండన్యాస్థానం అంటే ఏంటి? ఇది సారీ, ఇది అక్షీయ, ఇది కుడ్య. కాబట్టి ఉపాంత అండన్యాస్థానం అంటే ఇది. ఈ రకమైన అండన్యాసంలో అండాశయం ఉదరపంచుల్లో అండాలు ఉంటాయి. ఇలాగ ఉదరపంచుల్లో అండాలు అనేవి అమరి ఉంటాయి. అక్షీయ అండన్యాస్థానం అంటే అక్షీయంగా అమర్చబడి ఉన్నటువంటి అండన్యాస్థానానికి, సో ఇది అండన్యాస్థానం ఇది. సో అండాలు ఎలా ఉన్నాయి చూడండి, ఒక సైకిల్ వీల్ మాదిరిగా అమరి ఉంటాయి అన్నమాట. అంటే అక్షీయంగా అమర్చబడి ఉన్న అండన్యాస్థానానికి అండాలు అనేవి అతికి ఉంటాయి. తర్వాత మనకి కుడ్య అండన్యాస్థానము. మరి కుడ్య అండన్యాస్థానం మనకి ఎగ్జాంపుల్ వచ్చేసి మనకి లైక్ ఏమి ఇచ్చాడు ఇక్కడ, మస్టర్డ్ ఆవ ఇచ్చారు. తర్వాత ఆర్జిమోన్, అదేవిధంగా ఓకే ఈ రెండు ఎగ్జాంపుల్ ఇచ్చాడు. మస్టర్డ్ ఆవాలు, అదేవిధంగా ఆర్జిమోన్ ఇచ్చారు. కుడ్య అండన్యాస్థానం అంటే ఇక్కడ ఏమిచ్చారు చూడండి. ఈ రకమైన అండన్యాసంలో అండాశయపు లోపలి గోడ నుండి కానీ లేదా అండాశయపు కుడ్యం నుండి కానీ అండాలు ఏర్పడతాయి. అండాశయం ఒకే గది కానీ అనువృత్త కుడ్యం ఏర్పడటం వల్ల రెండు గదులు ఏర్పడుతుంది. అంటే అండాశయం అనేది ఒక గదిగా ఉండొచ్చు, రెండు గదులుగా ఉండొచ్చు. ఈ రకమైన అండన్యాసంలో అండాశయపు లోపలి గోడ నుండి కానీ లేదా అండాశయపు కుడ్యం నుండి కానీ అండాలు ఏర్పడడం జరుగుతుంది. ఇదంతా మనకి కన్ఫ్యూజ్ అయినటువంటి ఇది కాబట్టి మనం ఎగ్జాంపుల్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఈ మ్యాటర్ వరకు అయితే మనకి ఎగ్జాంపుల్ చాలు, మనం అంత డెప్త్గా ఏమి ఇవ్వడం. ఓకేనా, ఎగ్జాంపుల్ గుర్తుపెట్టుకోండి. పీట అండన్యాసానికి ప్రొద్దుతిరుగుడు, కుడ్య అండన్యాసానికి మాస్టర్ అండ్ అర్జిమోన్, అక్షీయ అండన్యాసానికి యాక్సిల్, చైనా రోజు, టమాటో, నిమ్మ, ఉపాంత అండన్యాసానికి బఠానీ గుర్తుపెట్టుకోండి. Okay, next one just already మీకు చెప్పాను, ఇవన్నీ మీకు చెప్పడం జరిగింది. ఓకేనా, ఇది కూడా మీకు చెప్పాను. ఏంటి, దీంట్లో మనకి అనిశ్చిత పుష్ప విన్యాసంలో రకాలు ఉంటాయని చెప్పాను. సామాన్య అనిశ్చిత పుష్ప విన్యాసం అని చెప్పడం జరిగింది మీకు. సామాన్య అనిశ్చిత పుష్ప విన్యాసం అని, సమసీకి అని, గుచ్చమని, కంకి అని, స్పాడిక్స్ అని, శీర్షత్ పుష్ప విన్యాసం అని. సో ఆల్రెడీ ఎగ్జాంపుల్ చాలా ఇంపార్టెంట్. క్రొటలేరియా మామిడి వచ్చేసి సామాన్య అనిశ్చిత పుష్ప విన్యాసము, కేసీఆర్ అదేవిధంగా క్యాలీఫ్లవర్ వచ్చేసి సమసీకి, తర్వాత గుచ్చం మనకి ఉల్లి కానీ ఏపీఎస్సి చెందినటువంటి క్యారెట్లో కానీ, కంకి వచ్చేసి మనకి పోయేసి చెందిన గడ్డి జాతి మొక్కల్లో, స్పాడిక్స్ వచ్చేసి మనకి అరటి, కొబ్బరి, కొలకేషియాలో, శీర్షవత వచ్చి మనకి ఆస్టేజ్ కుటుంబ మొక్కల్లో, అదే ట్రైడాక్స్ పొద్దుతిరుగులో ఇది కనిపిస్తుంది, శీర్షవతు, స్పాడిక్స్. సో ఇవి ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను లాస్ట్ వీడియోలో, ఒకసారి చూడండి ఫ్రెండ్. ఎందుకు చెప్తున్నా అంటే ఎక్కడైనా పాయింట్ మిస్ అయిందా లేదని చెప్పి దానికి ఒకసారి చెప్పడం జరుగుతుంది, ఒకసారి చూసుకోండి ఎందుకని మంచిది అనేటువంటి కోణంలో. కాబట్టి ఇది యూనిట్ 2కి సంబంధించింది. ఆల్రెడీ యూట్యూబ్లో వీడియోస్ అయిపోయాయి, దానికి అడిషనల్గా ఇది సమరీ అనమాట. ఈ యూనిట్ సంబంధించినటువంటి భావ్య స్వరూప శాస్త్రం మార్ఫాలజీ సమరీ. సో మరిన్ని వీడియోలో తొందరగానే చేస్తాను. ఓకేనండి, thank you.